ఆటోమేటిక్ ఇక్కడ ఏదైతే లాక్ ఉన్నదో ఈ లాక్ అనేది పోతుంటే లేవడం వల్ల డోర్ బయటకు వచ్చేస్తున్నది. కట్ట లూజ్గా రావడం, పెద్ద హెవీగా రావడం జరుగుతుంది అనమాట. ప్రాబ్లం ఎందుకు వస్తుంది మనకు?
ఇక్కడ ఈ సెన్సార్ ఉంది, ఈ బ్రాకెట్ ఉంది కదా, ఈ బ్రాకెట్ వచ్చి మనకు అంతకుముందేమో మామూలుగా మనం లాస్ట్ టైం వీడియోలో చెప్పాము, సెన్సార్ ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉంటే చేంజ్ చేసి ఇక్కడ పెట్టడం వల్ల సైజ్ ఎక్కువ వస్తుందని కూడా చెప్పినాము.
అవును అవును.
మామూలుగా ఈ బ్రాకెట్ ఇప్పుడు ఈ బ్రాకెట్ అనేది చేంజ్ చేసుకొని, లేదంటే కొంచెం కొంచెం ఇలా వెనక గుంజినా కానీ అది కట్ట కొంచెం సైజ్ తగ్గుతుంది. మనకి ఏంటంటే ఇది కనెక్టివిటీ, ఐరన్ నుంచి కనెక్టివిటీ కొంచెం దూరం ఉంటే ఈ పవర్ అనేది తొందరగా ఆఫ్ అయ్యి అక్కడ కట్ట సైజు తగ్గి మనకు తొందరగా దారం చుడుతుంది. ఐరన్ దగ్గర ఉండడం వల్ల పవర్ అనేది సప్లై అయ్యి కట్ట ఓవర్ సైజ్ అయ్యి ఈ డోర్ ఓపెన్ అయిపోతుంది. ఈ కవర్, ఈ సేఫ్టీ కవర్ ఉంది కదా సెన్సార్కి, ఈ కవర్ తీసేసి ఈ 24 సైజ్ నట్టు లూజ్ చేసుకున్న తర్వాత మనకు 3 స్లాట్స్ ఉంటాయి.
అవును.
ఈ ఫ్రంట్ స్లాట్కి వేసుకుంటే ఏమైందంటే కొంచెం చిన్న కట్ట సైజు, మామూలుగా అంటే మరీ ఓవర్ సైజ్ కాకుండా మామూలు సైజు వస్తుంది. అప్పుడు నీకు డోర్ అనే ఓపెన్ అయ్యే కంప్లైంట్ కూడా తగ్గిపోతుంది.